అందరూ బాగుండాలని కోరుకుందాం. నాగార్జున సాగర్ డ్యాము అయిపోయిన తరువాత చాలామంది చాలా రాష్ట్రాల నుంచి చాలామంది ప్రజలు అక్కడ వ్యవసాయ నిమిత్తం భూములు కొనుక్కొని పల్నాడు ప్రాంతానికి వచ్చేశారు అక్కడ వ్యవసాయం చేయటానికి. అప్పటిదాకా అక్కడ అంతే కూడా మెట్ట భూములు. ఆ మెట్ట భూముల్లో అన్నీ కూడా ప్రత్తి, మిర్చి, జొన్నలు, సజ్జలు, వరిగెలు, రాగులు ఇలాంటి మెట్ట పైరులు మాత్రమే పండేవి. మేము కూడా అలాగే వ్యవసాయ నిమిత్తం గురజాల దగ్గర ఉన్నటువంటి అంబాపురం అనే గ్రామానికి వచ్చాం. ఆ గ్రామంలోనే ఉండేవాళ్ళం. అయితే అక్కడ వ్యవసాయం ఎలా ఉండేదంటే అందరూ కలిసికట్టుగా చేసుకునేవారు. ఆడ మగ అందరూ కూడా పొలాలు వెళ్ళేవాళ్ళు. ఈ మెట్ట ప్రాంతాల్లో పండించినప్పుడు కూడా అందరూ కూడా కలిసికట్టుగానే చేసుకునేవాళ్ళు. ఒకరోజు పత్తి తీతకి ఒక ఇంట్లో నుంచి ఇద్దరు వస్తే ఇంకొక రోజు పత్తి తీతకి వీళ్ళు వెళ్ళాలి. అలా 10 మంది కలిసి అలా పత్తి తీయటం కానివ్వండి, మిర్చి కొయ్యటం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా కలిసికట్టుగానే చేసుకునేవాళ్ళు. తర్వాత ఈ కాలువలు వచ్చిన తర్వాత ఆ భూములన్నీ కూడా పంట భూములుగా మారిపోయినాయి. మరి పంట పొలాలుగా మారిన తర్వాత వడ్లు ధాన్యం వేయటం మొదలుపెట్టారు. నాట్లు వేయటం, కోత కొయ్యటం, కుప్ప వేయటం, నూర్చడం ఇలాంటి పనులన్నీ కూడా మరి జరుగుతూ ఉండేవి. అప్పుడు కూడా అందరూ కలిసికట్టుగానే చేసేవాళ్ళు. వీళ్ళ దగ్గర అప్పట్లో పల్నాడు ప్రాంతంలో మేము కొత్తగా వెళ్ళాం కదా, అప్పటికి వాళ్ళందరూ కూడా ఎలా ఉండేవారంటే అందరూ కలిసికట్టుగా పని చేసుకుంటారని చెప్పాను కదా, అలా కలిసికట్టుగానే భోజనాలు కూడా చేసుకునేవాళ్ళు. వాళ్ళు ఒక మూట అన్నాన్ని అలా అంత మూటలో పట్టుకొచ్చేవాళ్ళు. ఒక పాత గుడ్డలో అంత అన్నం పెట్టుకొని ఆ అన్నం మధ్యలో అంత పండు మిరపకాయ పచ్చడి, ఎర్రగా పండు మిరపకాయ పచ్చడి కలుపుకొని అది వేసుకుని తెచ్చేవాళ్ళు. ఇక అందరూ కలిసి కూర్చుని అదంతా కూడా కలుపుకొని తింటూ ఉండేవాళ్ళు. అలా దారమ్మట మా పోటాళం వెళ్తూ ఉంటే, ఓ అక్కో రండి భోంచేద్దురు అనేవాళ్ళు, అన్నం తిందురు రండి అని పిలిచేవాళ్ళు. అంటే వాళ్ళు ఆ భోజనాన్ని, ఆ అన్నాన్ని 10 మందికి పంచిపెట్టి తినటం అక్కడ ఉన్నటువంటి అలవాటు. ఎంత మంచి అలవాటో చూసారా? అలా మాకు కూడా పెడుతూ ఉండేవాళ్ళు. కాకపోతే అది చూస్తే ఎలా ఉండేదంటే ఎర్రగా అన్నం అంతా పచ్చడి కలపగానే ఎర్రగా నోరూరుతూ ఉండేది.
అలా అందరికీ ముద్దలు చేతుల్లో కలిపి ఆ ముద్దలు చేతుల్లో పెట్టేవాళ్ళు అనమాట. అవి తింటూ ఉండేవాళ్ళు. ఎంత మంచి అలవాటు, కలిసికట్టుగా పనిచేసుకునేవాళ్ళు, కలిసికట్టుగా తినేవాళ్ళు. అది చాలా బాగుండేదన్నమాట. అలాగే మేము వెళ్ళిన తర్వాత కూడా మేము కూడా ఆ ఊర్లో అందరిలో కలిసిపోయాం. మేము కూడా అందరితో పాటు మరి కోతలకు కానివ్వండి, నాట్లకు కానివ్వండి, మరి మాదంతా కూడా ధాన్యమే కదా, ఈ సాగు భూమి కదా, అందుకని ఈ పనులే సాగేవి. అందరూ మాకొచ్చేవాళ్ళు, మేము కూడా వాళ్ళకెళ్తూ ఉండేవాళ్ళం. అలా 10 మంది కలిసికట్టుగా చేసుకోవటం, 10 మందిలో వాళ్ళింట్లో నుంచి ఇద్దరు వస్తే, వీళ్ళింట్లో నుంచి ఇద్దరు వస్తే, అలా మా ఇంట్లో నుంచి ఇద్దరు వెళ్తే మరి 10 మంది కలిసి అలా చేసుకుంటూ ఉండేవాళ్ళం. మరి ఆ కుప్పనూర్పిడి రోజున మాత్రం బాగా భోజనాలు తెచ్చేవాళ్ళు. పరమాన్నం, మరి పాయసం, పరమాన్నం, పులిహోర, ఇవన్నిటితో విందు భోజనంలాగా చేసుకునేవాళ్ళం అనమాట. ఎవరిది నూర్పిడైతే వాళ్ళ ఇంట్లో నుంచి ఇవన్నీ రావాలి. అలా అందరూ ఇవన్నీ కూడా కలిసి తింటూ ఉండేవాళ్ళం. అలా కలిసికట్టుగా చేసుకోవడం మూలంగా అందరికీ కూడా లాభాలు వచ్చాయి, పని సులువయ్యేది. మరి కూలి పనులైతే అవి చాలా అవుతాయి కదా. అలా కాకుండా ఇలా కలిసిమెలిసి చేసుకోవడంతో మరి డబ్బులు ఆదాయం అయ్యేది, పని తొందరగా అయ్యేది. ఆ పనిలో కూడా ఒక నేర్పు ఉండేది. ఒకరికి చేసామంటే మనది, మన సొంతం, మన సొంత పని అనే అభిప్రాయం అందరిలోనూ ఉండేదన్నమాట. అలా చేసుకుంటూ బాగుండేవాళ్ళు. ఇప్పుడంటే ఈ మిషన్లన్నీ వచ్చినాయి. ఇవి రాకముందు ఇలాగే పత్తి తీతలు కానివ్వండి, మిరపకాయల కోత కానివ్వండి, మరి నాట్లు కానివ్వండి, ఏదన్నా కానీ ఏ పనన్నా కానీ అందరూ కలిసిమెలిసి చేసుకోవటం అనేది ఒక అలవాటుగా ఉండేది. అలాగే అవన్నీ కూడా మిగిలేవి కూడా, అందరూ పనిచేసేవాళ్ళు కదా, మరి సొంత పనం కదా, అందుకని మిగులుబాటు కూడా ఎక్కువగా ఉండేది. అలాగే వాళ్ళంతా సంపాదించుకుని ఇవాళకి ఆ భూముల మీద బాగా మంచి సంపాదనతోటి మరి ఇప్పుడు అన్ని రేట్లు పెరిగినాయి, చక్కగా ఆనందంగా జీవిస్తున్నారు. మిషన్లు వచ్చిన తర్వాత మిషన్లు ఉపయోగించుకుంటున్నారు అనుకోండి, ఈ పద్ధతి కొద్దిగా తగ్గింది. కలిసిమెలిసి చేసుకునే పద్ధతి అనేది కొద్దిగా తగ్గుముఖం పట్టింది. కొన్ని ప్రాంతాల్లో అలా చేసుకుంటున్నారు, కొంత ప్రాంతాల్లో ఇక అవన్నీ వదిలేశారు. నాగరికత పెరిగింది కదా, మరి అనుకూలమైనటువంటి చేతికి అనుకూలంగా ఉండే మిషన్లు వచ్చినాయి, ఇంకా కష్టపడాల్సిన అవసరం లేదు కదా. అలా ఇప్పుడు ఈ కాలానికి అనుగుణంగా ఇలా నడుచుకుంటూ వస్తున్నారు.
అయినా కూడా కలిసిమెలిసి కలిసికట్టుగా చేసుకున్న పనిలో ఎంత ఆనందం ఉందో చూడండి. అందుకే అప్పటి కాలంలో పాటలు కూడా ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సొలుపు ఉండదు అని పాటలుండేవి. అంటే ఏంటి, అలా అందరూ కలిసి చేసుకుంటే అదొక రకమైన ఆనందం అన్నమాట. అలా పాటలు పాడుకుంటూ అలా నాట్లు వేసేటప్పుడు కొన్ని పాటలు ఉన్నాయి. పాండవులు పాండవులు తుమ్మిదా అంట పాటలు పాడుకుంటూ ఆనందంగా పనిచేసుకునేవాళ్ళు. అలా ఉండేదన్నమాట. ఎప్పటికైనా సరే కలిసికట్టుగా కలిసిమెలిసి అందరూ పని చేసుకుంటాం, అందరూ కలిసిమెలిసి ఉండటంలో ఉండే ఆనందం చాలా బాగుంటుందన్నమాట. అలాంటిదే ఒక చిన్న కథ. ఒక అడవిలో, మరి మనలాగానే జంతువులు కూడా, ఒక అడవిలో ఒక పెద్ద ఏనుగు ఉండేది. ఆ ఏనుగు చాలా తెలివైంది, అందరినీ కలుపుకునేది. అడవిలో ఉండే జంతువులన్నింటినీ కలుపుకొని అందరికీ సహాయాన్ని అందిస్తూ వారి యొక్క కష్ట సుఖాలను తీరుస్తూ అన్ని జంతువులతోటి ప్రేమగా బాగుండేది. ఇలా అన్నీ కలిసిమెలిసి బాగా ఉంటున్న సమయంలో వేసవికాలం వచ్చింది. అప్పుడు ఒకవైపు నుంచి మంటలు వ్యాపించినాయి. అడవుల్లో మంటలు వస్తూ ఉంటాయి కదా, అన్ని జంతువులు భయపడిపోయినాయి. ఎలా ఎక్కడికి వెళ్ళాలో దిక్కు తోచట్లేదు. అన్నీ ఏడుస్తున్నాయి. పక్షులు ఎగరలేకపోతున్నాయి, చిన్న జంతువులు పక్కకెళ్ళలేకపోతున్నాయి. ఇక ఏం చెయ్యాలో తోచక అన్నీ ఏడుస్తున్నాయి. అప్పుడు ఏనుగు, భయపడొద్దు, నేనున్నాను అని, మీరు ఎలాగ భయపడకుండా అలాగే ఉండండి, అందరం కలిసికట్టుగా దీనిని మనం ఈ సమస్యని తీర్చుకుందాం, కాబట్టి మీరెవరు భయపడొద్దు అని వాటికి ధైర్యం చెప్పి ఒక ఘీంకారం పెట్టింది. అడవిలో ఉండేటటువంటి అన్ని జంతువులు అక్కడికి చేరినాయి. మరి ఏనుగులన్నీ వచ్చేసినాయి. ఏనుగులు గుంపంతా అన్నీ కలిపి ఒక పెద్ద సరస్సు దగ్గరికి వెళ్ళిపోయి వాటి తొండాలతోటి నీటిని లాక్కుని మంటల వైపు విసిరిని. మరి ఈ పక్షులన్నీ వాటి యొక్క రెక్కల తాకిడితో గాలి నాపేసినాయి. ఈ జింకలు, కోతులు ఇలాంటి జంతువులన్నీ చిన్న జంతువులని మరి సురక్షిత ప్రాంతానికి చేరవేసినాయి. కొంతసేపుడికి ఇలా చేయడంతో ఆ మంటలన్నీ కూడా తగ్గుముఖం పట్టినాయి. మరి అలాగే మంటలన్నీ పోయినాయి, ఆర్పివేశారు. చూసారా, అందరూ కూడా కలిసికట్టుగా ఆ మంటల్ని ఆర్పటం జరిగింది.
మనుషులమే అనుకుంటున్నాం, జంతువులు కూడా, అడవిలో ఉండేటటువంటి జంతువులు కూడా కలిసిమెలిసి ఉంటే ఉండే ఉపయోగాన్ని గ్రహించినాయి. అలాగే తర్వాత అదంతా అయిన తరువాత ఆ ఏనుగు అందరికీ చెప్తుంది, మనం ఇలా కలిసికట్టుగా ఉండబట్టే కదా ఇవాళ ఇంతటి కష్టాన్ని మనం దాటగలిగాము. కాబట్టి మనము ఎప్పుడూ కూడా కలిసిమెలిసి ఇలాగే కలిసికట్టుగా ఉందాం అని వాళ్ళకి చెప్తుంది. మీకు కూడా తెలిసింది కదా, మరి అందరూ కలిసిమెలిసి కలిసికట్టుగా ఉంటే ఎంతటి కష్టాన్నైనా సులువుగా అధిగమించవచ్చు కదా. ఈ కథ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఒక కమెంట్ ఇవ్వండి, మీకు కుదిరితే షేర్ చేయండి.